Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామూన్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ రెసిపీ ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ ఇందులోనే నేను చూపించబోతున్నాను. గులాబ్ జామ్ చేసినప్పుడు పాకం అనేది ఎక్కువ తక్కువ కాకుండా, అలాగే మిగిలిపోతే ఆ మిగిలిపోయిన పాకం మిగిలిపోయిందని బాధపడకుండా, దాంతో మళ్ళీ ఏదో ఒకటి చేయాలేమో అని ఇబ్బంది పడకుండా ఎంత పాకం ప్రిపేర్ చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో నేనైతే ఈరోజు చూపించబోతున్నానండి. అలాగే జామున్ మధ్యలో పిండి కూడా పిండి పిండిగా ఉండకుండా పర్ఫెక్ట్గా వచ్చేలా రెసిపీ అనేది చూపించబోతున్నాను. దీనికోసం నేను ముందుగా టూ కప్స్ షుగర్ తీసుకుంటున్నానండి. నేను ప్రిపేర్ చేసే గులాబ్ జామూన్ అయితే టూ కప్స్ తీసుకుంటున్నాను. అందువల్ల నేను టూ కప్స్ షుగర్ తీసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. చాలామంది ఎక్కువగా డబల్ క్వాంటిటీలో షుగర్ తీసుకుంటారు, సిరప్ అనేది మిగిలిపోతుంది. గులాబ్ జామున్కి పట్టగా కూడా ఇంకా సిరప్ ఇందులో కొంచెం మిగులుతుంది, బట్ ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. టూ కప్స్ షుగర్ తీసుకున్నప్పుడు దానికి one and half cup water వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత పాకం అనేది కొంచెం జిగురుగా వస్తే సరిపోతుందండి. తీగలు తీగలుగా సాగాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మనం ముందుగా పాకం అనేది ప్రిపేర్ చేసుకుంటే జామున్ అనేది వేడిగా ఉన్నప్పుడు వేసేసుకోవడమేనండి డైరెక్ట్గా. పాకం చల్లారినా గోరువెచ్చగా ఉన్నా పర్లేదండి, కానీ పిండి మాత్రం ఆరకూడదు. జామున్ బాల్స్ కోసం మనం ప్రిపేర్ చేసుకునే పిండి ఉంది చూసారా, అదైతే అసలు ఆరకూడదండి. తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఫాస్ట్ ఫాస్ట్గా బాల్స్ అనేవి చుట్టుకోవాలి. వెంటనే వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి అనేది చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, సాఫ్ట్గా కలుపుకోవాలి. మునివేళ్ళతోటి గట్టిగా ప్రెస్ చేయాల్సిన పని లేదు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. బాల్స్ చుట్టుకోవడానికి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది తడి ఆరకుండానే ఫాస్ట్ ఫాస్ట్గా బాల్స్ అనేవి చుట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ అనేది ఒకేసారి వేయకుండా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. బాల్స్ మటుకి కొద్ది కొద్దిగా తీసుకొని రెండు చేతులతోటి గట్టిగా రబ్ చేసి ఉండ అనేది చుట్టుకోవాలి. అప్పుడు పగుళ్ళు అనేది లేకుండా ఉండ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పగుళ్ళు అనేది వస్తే ఏంటంటే జామున్ అనేది విరిగిపోతుందండి. ఈ ఉండ చుట్టడంలోనే మనం చాలా జాగ్రత్తగా చుట్టుకోవాలి. రెండు చేతులతో అయితేనే ఉండ వస్తుందండి. ఒక్క చేతితో చుట్టాలనుకుంటే ఉండ అనేది రాదు, పగుళ్ళు అనేది వస్తుంది. ఫ్రై చేసేటప్పుడే చిట్లుతుంది, మనం పాకంలో వేసాక పూర్తిగా చిట్లిపోతుంది ఉండ అనేది. ఇవి ఆరిపోకుండా ఒక మూత పెట్టుకొని పక్కన ఉంచుకుంటున్నానండి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది ప్యాన్లో వేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్స్ని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకేసారి కడాయి మొత్తం వేసేయకూడదండి ఈ బాల్స్ అనేవి. కడాయిలో సగం ముప్పావు వంతు మాత్రమే బాల్స్ అనేవి వేసుకోవాలి. అంటే మనం ఎలా తిప్పినా కానీ తిరగడానికి వీలుగా ఉండేలాగా కడాయి అంతా ఫ్రీగా అంటే తక్కువగా వేసుకోవాలి. ఒకేసారి బాల్స్ అన్నీ వేసేసుకోకూడదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఎందుకంటే అలాగే కదపకుండా ఉంచితే ఒకవైపే ఫ్రై అవుతాయి, రెండో వైపు ఫ్రై అవ్వవు అనమాట. సో అంత ఈవెన్గా కుక్ అయిపోతాయి అనమాట, చక్కగా కుక్ అవుతాయి. వీటిని మంచి కలర్ వచ్చాక వెంటనే పాకంలో వేసేసుకోవాలండి. అస్సలు లేట్ చేయాల్సిన అవసరం లేదు, వెంటనే పాకంలో వేసుకోవడం అనమాట. వేడివేడిగా ఉన్న వాటిని పాకంలో వేసుకోవాలి. కనీసం ఇలా పాకంలో వేసిన జామున్లు రెండు గంటల తర్వాత అయితే పర్ఫెక్ట్గా తినడానికి రెడీ అయిపోతాయి. పాకం అంతా పీల్చుకుంటాయి అనమాట. నేను చేసిన పాకం అయితే ఈ టూ కప్స్ గులాబ్ జామున్ పిండికి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. పాకం అనేది అస్సలు వేస్ట్గా మిగిలిపోలేదు. మళ్ళీ మిగిలిపోతే గనక ఏం చేయాలి అనేది ఆలోచించాల్సిన పని లేదనమాట. నేను చేసింది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఒక రెండు గంటల తర్వాత దీ వీటిని తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. లోపల వరకు పాకం అనేది పడుతుంది. జామున్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. జామున్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పాకంలో వేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా పాకం అనేది రెండు గంటల తర్వాత పర్ఫెక్ట్గా పడుతుంది. సో మధ్యలో పిండి పిండిగా ఉండడం అలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఫైనల్గా మంచి లుక్ కోసం నేనైతే పిస్తా పప్పు సన్నగా చాప్ చేసిన పిస్తా పప్పు తోటి గార్నిష్ చేశాను. ఇదైతే పర్ఫెక్ట్గా కట్ అయిపోతుంది అనమాట. చాలా స్మూత్గా ఉంది. ఈరోజు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.